హాయ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. Welcome to Shivaganga tarot. ఓకేనా? Welcome to Shivaganga tarot. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూస్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు, కామెంట్స్ ఇస్తున్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. కామెంట్స్ అయితే ఇవ్వట్లేదు, కొంతమంది ఎవరో ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదు, ఎందుకో నాకు తెలీదు. ఫస్ట్లో వీడియోస్ అన్నీ చూసి బాగానే కామెంట్స్ పెట్టేవాళ్ళు, ఏమైందో తెలియదు. అంటే వీడియోస్ నచ్చినాయా నచ్చలేదా, నచ్చకపోతే ఏదో ఒకటి పెట్టాలి, నచ్చితే ఒక యూనివర్స్ గ్రాటిట్యూడ్ I'm claim ఏదో ఒకటి ఉంటుంది కదా. మీకు ఖచ్చితంగా కనెక్ట్ అయితే ఏదైనా చూశారు అంటే మీరు కామెంట్ పెడతారు, చూడలేకపోతే ఎట్లా పెడతారు చెప్పండి. చూడలేదనుకుంటా నాకు తెలిసి. ఇందులో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే చేసుకోని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. దయచేసి చెప్తున్నా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారో వారందరికీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక సపోర్ట్ మాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. మీరు మాకు ఒక లైక్, ఒక కామెంట్ ఇచ్చే సపోర్ట్ ఉంటుంది, ఆ విషయం మీకు తెలిసిందే. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ డబ్బులేం అయిపోవు, ఆ విషయం మీకు తెలుసు. కామెంట్ పెట్టినా మీ డబ్బులు అయిపోవు, లైక్ ఇచ్చినా మీ డబ్బులు అయిపోవు, మీకేం ఖర్చు పడదు, జిఎస్టీ ఏమి ఉండదు, మీకేం జిఎస్టీ వెయ్యరు. మీరు వీడియోస్ చూస్తుంటే కూడా మీకేం జిఎస్టీ ఉండదు. ఎందుకంటే కొంతమంది రిలాక్స్ అవుతారు, కొంచెం లోపల ఏమంటారు టెన్షన్స్, కొన్ని కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు చూస్తుంటే రిలాక్స్ అవుతారు. ఓకేనా? సరే, మరి కంటెంట్ ఏందో చెప్పుకుందామా మరి ఈరోజు? ఓకేనా? మీపాట్నర్ థర్డ్ పార్టీ గురించి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఓకేనా? ఇదే అండి ఈరోజు కంటెంట్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ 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 శివాయ. Universe gratitude, gratitude, universe gratitude, universe. ఎందో కార్డ్స్ ఎగిరిపోయినాయి. Universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. Okay, cards అయితే షేపల్ చేశాను.
ఓం నమ శివాయ. హర హర బోలా శివశంకర, హర హర పరమేశ్వర, ఓం నమ శివాయ, అర్ధనారీశ్వర, ఆదిశంకర, నీలకంఠేశ్వరుడ, మణికంఠేశ్వర, ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉండాలి. మహంకాళి. ఓం మా ఇంట్లో మా కొలువై ఉన్న మా అమ్మవారు ఎల్లమ్మ. ఓం నమ శివాయ. ఓం పరమేశ్వర, ఓం శివశంకరయ్య, హర హర బోలో బద్రీనాథ్, ఓం హర హర బోలో కేదార్నాథ్, హర హర బోలా శివశంకర్. చాలు కార్డ్స్ అయితే. Bottom of the deck. నిజంగా వెరీ గుడ్ అండి. చాలా కార్డ్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి. నాకైతే కార్డ్స్ చాలా నచ్చాయి. ఈ కార్డ్స్ కోసం నేను కొంచెం మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఓకేనా? కొన్ని కార్డ్స్ ఎందుకంటే ఇక్కడ పట్టట్లేదు, అందుకే కొన్ని కార్డ్స్ ఇట్లా పెట్టేసిన. ఎక్కడున్నాయి? సరే అండి, చెప్పాను కదా మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, ఓకేనా? అయితే మీ పార్ట్నర్ వచ్చేసి మీకోసం చూసే వాళ్ళు ఎవరో తెలీదు. అంటే మీరైతే ఇప్పుడు నాకు తెలియదు అంటే మేల్ కావచ్చు, ఫీ నాకు తెలియదు, ఎందుకంటే మేల్ చూస్తుండొచ్చు, అంటే ఆడవారు చూస్తుండొచ్చు, మగవారు చూస్తుండొచ్చు, లేదంటే ఇద్దరి మధ్యలో లవ్ ఉండొచ్చు, లేదంటే మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకొని విడిపోయి, అంటే ఈ మధ్యలో కొంచెం లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా కొంచెం బాగా ఎక్కువ ప హండ్రెడ్లో Seventy five percent love marriage చేసుకున్న వాళ్ళు బాగుపడట్లేదు. ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకూడదు. ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎట్లా అంటే చీటికి మాటికి గొడవలు పడడం అది ఇది అవన్నీ ఉంటాయి, ఎక్సెట్రా ఎక్సెట్రా. అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది ఏదైనా ఉంటే పెద్దల సమక్షంలో ఉంటుంది కాబట్టి అయ్యో ప పది మందిలో చేసుకున్నాం పరువు పోతుందేమో, పరువు తీస్తారేమో అనే ఒక ఆలోచనలతోటి ఈ వీరు ఎక్కువ మంది అయితే చాలా మటుకు బాగా అంటే ఆలోచించి ఏదైనా గొడవపడడానికైనా భార్యనైనా భర్తనైనా ఏమైనా అనడానికైనా కానీ ఆలోచిస్తారు. సరేనా? థర్డ్ పార్టీ రిలేషన్ ఉందా లేదా చూద్దాము. ఉంది, కానీ ఎందుకో మాత్రం నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఫస్ట్ మీరేమన్నా సమస్యలు మీ మీ ఇంట్లో ఏదైనా మీ ఫ్యామిలీస్లో అదర్ రిలేషన్ ఎవరైనా కావచ్చండి, ఫ్యామిలీ వీడియోస్ అంటే పెళ్ళై విడాకులు తీసుకున్న వారికి, పెళ్ళి చేసుకునే వారికి, చేసుకుంటాము అని ఆలోచిస్తున్న వారికి, పెళ్ళైన వారికి, కొత్తగా పెళ్లి చేసుకోవాలని అనుకునే వారికి, లవ్ మ్యారేజ్కి, అరేంజ్ మ్యారేజ్కి, బిజినెస్కి, ప్రతి ఒక్కరికి నువ్వు అదర్ రిలేషన్స్కి ఎలా ఆలోచిస్తే అలా వస్తుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అయితే బాగా బాగా థింక్ చేస్తున్నారు. హార్ట్ బ్రేకింగ్లో ఉంది, హార్ట్ బ్రేకింగ్లో ఉంది. కొంతమంది లవర్స్కి అయితేనేమో ఎట్లుందంటే కొంతమంది లవర్స్కి అయ్యో నేను ప్రేమించిన, మరి నా లవర్ నన్ను పెళ్లి చేసుకుంటారా లేదా, అంటే మీ పార్ట్నర్ పెళ్లి చేసుకుంటారా లేదా, మరి చేసుకోకపోతే నా పరిస్థితి ఏంది, నేను ఇంట్లో చెప్పలేను, ఇంట్లో చెప్తే మా వాళ్ళు ఏమంటారు అని బాగా తెగ ఆలోచిస్తారు కొంతమంది. కొంతమంది ఏమో పెళ్ళైన వాళ్ళు ఉంటేనేమో నేను ఎందుకు చేసుకున్నా, ఈ లగ్గం ఎందుకు, ఈ లొల్లు ఎందుకు, ఈ పరిచయాలు ఎందుకు, చేసుకొని బాధపడన్నా చేసుకోక బాధపడన్నా, అసలు నేను ఎందుకు చేసుకున్నా, చేసుకోకున్నా మంచిగా ఉంటుండే, ఏం లొల్లి పాడైంది అన్నట్టు కొంతమంది ఆలోచిస్తారు. కొంతమంది ఏమో పెళ్ళైనా కూడా అయ్యో నేను పెళ్ళి చేసుకున్నా ఎంతో నమ్మకంతో చేసుకుంటే ఇలా నమ్మక ద్రోహం జరుగుతుందని నాకు తెలియదు అని ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇట్లాంటి నమ్మకం ద్రోహం జరుగుతుందని తెలియదు నాకు అని కొంతమంది ఆలోచిస్తున్నారు. చాలా వరకు అయితే చాలా ఉన్నాయండి. కొంతమంది ఏమో పెళ్లి చేసుకుంటాను మాట ఇచ్చి సడన్గా మోసం చేయడం, పెళ్లి చేసుకోను అని చెప్పలేక ఎటో వెళ్ళిపోవడం. కొంతమంది పెళ్లి చేసుకుంటా అని అనుకున్న వ్యక్తి ఎవరో, చేసుకోబోయే వ్యక్తి ఎవరు, ఊహించుకున్నది ఒకరిని, చేసుకోబోయేది ఒకరిని. కొంతమంది రిలేషన్షిప్లో ఇలాంటి రిలేషన్స్ నడుస్తున్నాయి, హార్ట్ బ్రేకింగ్లో ఉంది. ఎందుకంటే మనసుకు సంబంధించిన విషయాలు కాబట్టి మనసు ఎట్లా అంటే బాధపడుతుంది, ముళ్ళతోటి ముండ్లతోటి గుచ్చినట్టు ఎన్నో ఎంతో ఇట్లా బాధగా, అసలు నేను ఎందుకు బ్రతుకున్నాను, అసలు నాకు ఈ బతుకెందుకు, చనిపోవాలి అని కొంతమందికి ఆల్రెడీ కొంతమంది అటుకి అట్లాంటి సూసైడ్ ఫీలింగ్స్ వస్తాయి. కొంతమందికి ఏమో అసలు బ్రతికుండి చచ్చినట్లుగా ఉంటారు. బ్రతికుండి కూడా చచ్చినట్లే ఉంటారు. నేను బ్రతికున్నప్పటికి కూడా వాళ్ళు చచ్చిన శవం కంటే అద్మానం అట్లా కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు బ్రతికున్నప్పుడే నరకం అంటే ఏంటి అనేది ఇట్లాంటి ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు ఉన్న వాళ్ళందరూ హార్ట్ బ్రేకింగ్లో చూస్తారు. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే ఉంది, గద్దలాగా మీ ప్రేమనంతా ఎత్తుకుపోతుండ్రు. ఇదైతే వాస్తవం. అయితే నిజంగా అయితే మీ లవరే కావచ్చు. కొంతమంది లవ్ చేసుకుంటారు. లవ్ చేసుకుంటే ఒక్క ఆడామెని లవ్ చేస్తే ఎవరన్నా దాన్నే ఇంకొకడు లవ్ చేస్తాడు. ఒక మగానని ఒక ఆడామె లవ్ చేస్తే ఆ మగాన్నే ఇంకొక ఆడది లవ్ చేస్తుంది. ఇది ఎక్కడ విచిత్రం చెప్పండి. ఒక్కరిని ఇద్దరిద్దరు లవ్ చేస్తే పాపం వాళ్ళ పరిస్థితి ఏం కావాలి చెప్పరి. ఈ మొగోళ్ళని ఒక ఇద్దరు ఆడోళ్ళు చేసినా మగాడికి ప్రాబ్లమే, ఒక ఆడదాన్ని ఇద్దరు మగాళ్ళు లవ్ చేసినా మగాళ్ళకి ప్రాబ్లమే. మళ్ళీ పెళ్ళైన ఆడదాన్ని కూడా భర్త అంటే వాళ్ళ హస్బెండ్తో అంటే రిలేషన్షిప్లో ఉండగా కూడా, వాళ్ళ పార్ట్నర్తో రిలేషన్షిప్ ఉండగా కూడా అదర్ రిలేషన్ అంటే అదర్ పర్సన్ వచ్చేసి వీళ్ళ మధ్యలో దూరి ఏదో లవ్ చేస్తున్నాను తొక్క తోటకూర అని మాటలు చెప్పడం ఎందుకు ఒక ఆడదానికి? అట్లని చెప్పేసి మగాడికి కూడా మ్యారేజ్ అయింది, అన్నీ ఉన్నాయి, ఫ్యామిలీ ఉన్నాయి అని తెలిసి కూడా ఇంకొక ఆడది వాళ్ళ జీవితంలోకి దూరడానికి ఎంతవరకు కరెక్టు? అది తప్పు, నాకు తెలిసి తప్పు. అబ్బాయికి పెళ్ళి కాలేదా, అమ్మాయికి పెళ్ళి కాలేదా, ఓకే సరేనా. ఒకవేళ పెళ్ళయింది ఆమెకి, వాళ్ళ భర్తను వాళ్ళ కొంతమంది వాళ్ళ భర్తను ఒప్పించుకొని అదర్ రిలేషన్ మెయింటైన్ చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఆడవాళ్ళకైతే మామూలుగా లేరు. నేను ఒక ఆడదాన్ని, నేను కాదని నేను చెప్పట్లేను. కానీ ఆడవాళ్ళు ఎట్లా ఉంటారో తెలుసా? కొంతమంది ఆడవాళ్ళు వరస్ట్గా ఉంటారు, అందరు ఉండరు. కొంతమంది మగాళ్ళు కూడా వరస్ట్గా ఉంటారు. ఆడవాళ్ళు ఎంత ఉన్నారో మగవాళ్ళు కూడా గంతే ఉన్నారు. ఎందుకంటే ఆడది మగాడు రెండు కలిస్తేనే రిలేషన్షిప్ అనేది అవుతుంది. ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఈ ఫిజికల్ రిలేషన్షిప్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఆడ మగ కలిస్తేనే ఫిజికల్ రిలేషన్షిప్ అవుతుంది. అలాంటప్పుడు ఆడ ఆడవారిది తప్పు కాదు, మగవారిది తప్పు ఈ కాదు, ఇద్దరిది సమాన హక్కులు. అంటే సమాన హక్కులు అంటే తప్పులు కూడా సమానమే, ఒప్పులు కూడా సమానమే, వాళ్ళ ప్రేమ సమానమే, వాళ్ళ మోసం సమానమే, వాళ్ళు నమ్మించి మోసం చేసి గొంతు కోయడాలు సమానమే. ప్రతి ఒక్కటి కూడా మగవాళ్ళకు సాధ్యమైనంత ఆడవాళ్ళకు సాధ్యం కాదు. ఒక మగాడు ఆడదాన్ని ఎన్నో రకాలుగా అంటేనే ఆడదా ఆడది లవ్ చేస్తుండొచ్చు. కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, మగాడు లవ్ చేసినా లే లవ్ చేయకపోయినా వాళ్ళ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి భర్త ఉన్నప్పటికి కూడా భర్తను ఒప్పించుకొని వాళ్ళ ఇంట్లో ఒప్పించుకొని అన్ని రకాలుగా ఒప్పించుకొని కూడా పరాయి మగాడితోటి రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ గద్దలాగా ప్రేమనంతా ఎత్తుకుపోతున్నారు. థర్డ్ పార్టీ అంటే గదే. ఇక మరి ఈ రిలేషన్షిప్లు గిట్లా ఉన్నాయి కాబట్టి వీళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే ఇక మగవారైతేనేమో వాళ్ళ రిలేషన్షిప్లో ఇంకొకరు వచ్చారు, ఆడవారైతేనేమో ఇంకొకరు వచ్చారు. ఏంటి భగవంతా నేనున్నాను అనుకుంటే మరొకరు రావడం ఏంది, ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది అని ఆలోచిస్తున్నారు. ఓకేనా? మళ్ళీ ఇంకొకటి ఇగో చూడుర్రి జరంతా, ఇగో కార్డ్స్ అయితే సేమ్ ఉన్నాయి అబ్బా. ఇగో ఈరోజు ఫుల్ విచిత్రంగా వచ్చినాయి నిజంగా. అని ఎంత విచిత్రం అంటే ఊహించలేనంత విచిత్రం. ఇగో ఒక్క మగాడికి ఇద్దరు పెళ్ళాలనుకోండి, మగాడు ఒక్కడు ఇద్దరు పెళ్ళాలనుకోండి, అర్థమవుతుందా? అంతే. లేకపోతే ఆడవారు ఒకరు ఇద్దరు మగాళ్ళు అనుకోండి. ఇట్లాంటి రిలేషన్షిప్, ఫిజికల్ రిలేషన్షిప్ నడుస్తుంది. అయితే ఈ మగవారైతేనేమో వీళ్ళు ఈ రిలేషన్షిప్ కోసము గుర్రం మీద పరిగెత్తుకొని వస్తున్నారు, ఈ రిలేషన్ కావాలి అని. ఎందుకంటే ఈ ఇద్దరితో సంబంధం పెట్టుకోవచ్చు, ఇద్దరితో రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి. ఆ ఇద్దరు ఉంటే ఏమవుతుందంటే ఇగో తను తినరట, ఇంకొకరికి పెట్టారట. అవ్వ ఏమంటారు, తిననీయరు, అడుక్కొనియరు అంటే గిదే మరిగా. అయితే వీళ్ళు ఏం చేసిరంటే వీళ్ళతోటి వీ ఇద్దరు లేడీస్ ఏంటంటే వీళ్ళు చేయబట్టి గొడవ అయింది. ఎవరితో గొడవ అయింది? వీళ్ళ పార్ట్నర్ తోటి గొడవ అయింది. పార్ట్నర్ తోటి గొడవ అయింది. అట్లని వాళ్ళ రిలేషన్షిప్ అంటే అదర్ రిలేషన్షిప్ తోటి కూడా గొడవ అయింది. ఎందుకంటే ఇగో పార్ట్నర్ కూడా నాతో గొడవ పెట్టుకుంటావా అని అలిగి ఆమె దూరంలో అన్కండిషన్ లవ్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే సారీ, అన్కండిషన్ లవ్ కాదు, దూరంగా అంటే నో కాంటాక్ట్, లేకపోతే కాంటాక్ట్లో ఉన్నా కూడా దూరంగా ఉండి మాట్లాడినా కూడా నేను రాను, నేను ఇంతే ఉంటా, దాన్ని వదిలేయు, దాన్ని వదిలేస్తే నేను వస్తా అని ఆమె అనడము, ఆమెను వదిలేస్తే నేను వస్తాను ఇంకొక ఆమె, నా ఇద్దరే అనుకుంటుర్రు. మళ్ళీ ఈ ఈ మగ ఈ ఒక పార్ట్నర్ కోసం అయితే మగవాళ్ళైనా కావచ్చు, ఆడవాళ్ళైనా కావచ్చు. ఒకవేళ ఆడ ఆడవాళ్ళే అనుకోండి, ఒక ఆడామెకు ఒక ఇద్దరు బాయ్స్ భర్త ఉన్నాడు, భర్త ఉండగా ఇంకొక రిలేషన్ ఉందనుకోండి, భర్తకు తెలిసింది అనుకోండి, ఏంటి నీ రిలేషన్షిప్ ఇట్లా ఉందా అది ఇది అని చెప్పేసి మాట్లాడుకున్నారు అనుకోండి. మాట్లాడుకుంటే ఇంకొక అతనికి తెలిసి ఆహా నీకు మీ పార్ట్నరే ముఖ్యమా, నేను అవసరం లేదని వాడు వెళ్ళిపోవడం, లేదంటే ఇగో సారీ వారు మర్యాద తప్పి మాట్లాడడం సంస్కారవంతమైన పద్ధతి కాదు. నాకు ఎందుకో ఈరోజు ఇవి మొత్తం ఈ కార్డ్స్ అట్లున్నాయండి. మొత్తం ఇద్దరు రిలేషన్స్, ఇద్దరు పెళ్ళిళ్ళు, థర్డ్ పార్టీలు ఇవన్నీ ఉన్నాయి ఈరోజు. ఎందుకో ఏమో మరిగా ఈ కార్డ్స్ థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ పరంగానే వచ్చినాయి. థర్డ్ పార్టీ కాదు ఇక ఫోర్త్ పార్టీ కూడా పెట్టుకోవాలి. ఇక థర్డ్ పార్టీ ఒకటి సరిపోదు, ఇక ఫోర్త్ పార్టీ కూడా పెట్టుకోవాలి. ఇక అట్లా కూడా ఉన్నాయి అన్నట్టు ఇందులో కార్డ్స్ అట్లా వచ్చినాయి విచిత్రంగా. మీకు చూపిస్తా కార్డ్స్ అని చూపిస్తా. అయితే ఆడవారిద్దరే కాదు మగవారు కూడా ఇద్దరు ఒక ఆడదాని కోసం పోట్లాడుకోవడము జరుగుతుంది. పోట్లాడడంలో దూరం ఉండడం జరుగుతుంది. ఈ ఆడది కూడా వాళ్ళని మెప్పించి ఒప్పించి తెచ్చుకుంటా అని ఒక ఆడామె ఆలోచిస్తుంది. ఒక మగ అయినా కూడా ఆడవాళ్ళ గురించి ఆలోచిస్తుర్రు. ప్రేమతోటి దగ్గరికి, వాళ్ళకు ప్రేమ ఇద్దరికి ఉంది, వీళ్ళకు ఉంది వాళ్ళకు ఉంది, ముగ్గురికి ఉన్న ముగ్గురికి ఒకరి మీద ఒకరికి అందరికీ ప్రేమలు ఉన్నాయి. ఆ ప్రేమలతోటి చిగురించి రావాలని కోరుకుంటున్నారు. అర్థమైందా? ఒక రాజు రాణి లాంటి మధ్య ఒక అతను గుర్రం మధ్యలాగా పరిగెత్తుకొని వెళ్తున్నారు. లే అర్థమవుతుందా? వీళ్ళిద్దరి మధ్యలో ఒక అతను వెళ్తున్నాడు, లేదంటే వీళ్ళిద్దరి మధ్యలో ఒక ఆమె వెళ్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోరు జరంతా, సరేనా? సరే వెళ్ళిర్రు, వెళ్తారు. ఇగో వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఇగో చూడండి. మళ్ళీ ఇవి కూడా టూ కార్డ్స్. మీరు నమ్మకపోతే నేను చూపిస్తే జర చూడుర్రి. ఇట్లాంటి కార్డ్స్ వచ్చి నాకు ఎంత విడ్డూరంగా ఉంటుంది. ఇగో జర్రంతా చూడుర్రి. ఇగో అన్నీ సేమ్ కార్డ్స్. అంటే ఎంత ఇగో థర్డ్ పార్టీ కోసం అంటే ఇవి అన్నీ వచ్చినాయి మూడు కార్డ్స్. ఇగో ఇవి కూడా గంతే అబ్బా చూడు. ఇగో టూ టూ కార్డ్స్ వచ్చినాయి. అంటే ఇద్దరు బాధపడుతున్నారు అని అర్థం, సరేనా? అయితే డబ్బు ఎంత ఉన్నప్పటికి కూడా ఈయన రాజు, ఈయన రాణి, ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి వర్తిస్తుంది ఈ వీడియో. దయచేసి అర్థం చేసుకోండి. నా గాజుల్లో రంగులు ఎన్ని ఉన్నాయో వీళ్ళ దగ్గర గుణాలు ఎన్ని ఉన్నాయి మరి ఇక నేను చెప్పలేను. అయితే వీళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది. డబ్బున్నవారే, డబ్బు లేని వారు తక్కువగా ఉన్నప్పటికి కూడా వాళ్ళ దగ్గర డబ్బున్నా లేకపోయినా మనశ్శాంతి అనేది లేదు. ఈ గొడవల వల్ల వీళ్ళు దూరంగా ఉండడం వల్ల మనశ్శాంతి అనేది కోల్పోయారు. మనశ్శాంతి లేక వీళ్ళకి మనశ్శాంతి కావాలని వీళ్ళు ఎంత ఉన్నప్పటికి కూడా వాళ్ళ దగ్గర ఎంతో కొంత మనీ ఉన్నా కూడా ఏమున్నా పరువు ప్రతిష్టలు ఉన్నా వాటిని పరువు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి ఏ దానికోసమైనా కావచ్చు, ఆమె కావచ్చు అతని కోసం కావచ్చు, ఇద్దరును వాళ్ళ దగ్గరే పెట్టుకొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఇగో ఇలా రావడానికి ప్రేమ అయితే ఉంది, అన్నీ ఉన్నా పరువు ప్రతిష్టలు డబ్బు ఉన్నా కూడా రా పోవాలా వద్దా అని దీర్ఘంగా ఆలోచించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ కార్డ్స్ ఇట్లా పెట్టినా సరే వస్తారా మరి అని అంటే వస్తారు. ఇగో థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ చాకు పట్టుకొని మంచిగా కూర్చుంది. వస్తారా రారా మీరు, ఖచ్చితంగా రావాలి అని ఇట్లా మంచిగా కూర్చున్నారు. సరే వస్తారా మరి? ఇగో థర్డ్ పార్టీ రిలేషన్ ఉంది చూడు, ఇగో ఉంది థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఖచ్చితంగా ఉంది, గుర్తుపెట్టుకోర్రి. సరే థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉంది. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఎవరికైతే ఉందో, వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీకోసమని అనుకోరి, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకేనా? మరి ఇగో కొంతమంది అన్ అన్కండిషన్ లవ్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, విపరీతమైన ప్రేమ.
మాటల్లో చెప్పలేని భావాలు మౌనంతో వ్యర్థమైనప్పుడు మౌనం కూడా అందమైన భాష అవుతుంది. భాషకు అందని భావం ప్రేమ, ప్రేమకు అందనిది అన్కండిషన్ లవ్. ప్రేమ ఎక్కువైతే అన్కండిషన్ లవ్. ఇట్లా అన్కండిషన్ లవ్లో ఉన్నారు. కొంతమంది అయితే ప్రపోజ్ చేసుకున్నారు, అన్కండిషన్ లవ్లో ఉన్నారు, లవర్స్గా ఉన్నారు, ప్రేమించుకుంటున్నారు. అలా ప్రేమ విజయవంతమై పెళ్లి దాకా వెళుతుందా లేదా అని ఆలోచిస్తున్నారు. హ్యాపీగా సంతోషంగా అయితే ఉన్నారు. చూడండి, సంతోషంగా హ్యాపీగా అయితే ఉన్నారు. చాలా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా అంతే ఉన్నారు. ఓకేనా? ఇగో జరా ఇంట్లో మనకు కొంతమంది డబ్బు కష్టపడి సంపాదించే వాళ్ళు బాగా ఎక్కువగా ఉన్నారండి, చాలామంది. కొంతమంది మనీ మైండెడ్ ఉన్న వాళ్ళు ఉన్నారండి, చాలామంది మనీ మైండెడ్ ఉన్న వాళ్ళు డబ్బు కోసమే ఆలోచించి ఇంకొక రిలేషన్లో ఉండే వాళ్ళు ఉన్నారు. మరి థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఏదైనా మనకు థర్డ్ పార్టీ రిలేషన్షిప్ మనకి ఏదైనా ఏమంటారు మూవ్ ఆన్ అయిపోతారా లేదా అని అనుకుంటే ఖచ్చితంగా మూవ్ ఆన్ అయిపోతారు. అయితే డబ్బు సంపాదించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, కష్టపడి డబ్బు సంపాదిస్తారు, నీచి నిజాయితీతోటి పరువుతోటి ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. వాళ్ళు పరువు పోకూడదు వాళ్ళ అంటే థర్డ్ పార్టీలు వాళ్ళ కానీ ఎవరు కానీ చెప్పాను కదా ఇంతకు ముందుకు, వీళ్ళు ఇగో ఎంత డబ్బు ఉన్నప్పటికి కూడా దూరంగా ఉన్నారు. ఒకటి ఇగో డబ్బులు ఎంతున్నా దూరంగా ఉన్నారు. మళ్ళీ ఏంటి, ఎంత ప్రేమ ఉన్నా కూడా వీళ్ళ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారు, అంటే రావాలా వద్దా అని థింక్ చేస్తున్నారు. ఓకేనా? అయితే ఇగో కష్టపడి సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళు బాగా కొంతమంది మనీ మైండెడ్ ఉన్నారు, కొంతమంది కష్టపడి సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది కష్టపడి సంపాదిస్తారు, కొంతమంది డబ్బు సంపాదించినా కూడా మనీ మైండెడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది మనీ మైండెడ్ అయితే కాదండి, అందరూ కాదు, కొందరునే. ఆమె కావచ్చు అతను కావచ్చు, డబ్బుల కోసం ఎంతకైనా దిగజారి రిలేషన్షిప్ పెట్టుకునే ఆడది ఉన్నది. డబ్బులు పోగొట్టుకోవడానికి రిలేషన్షిప్లో పెట్టుకోవడానికి మగాడు ఉన్నారు. ఒక మగాడు దీనికి ఎందుకు నేను డబ్బు పెట్టాలి ఒక ఆడదానికి అని ఆలోచిస్తూ ఏమంటారు మనీ మైండెడ్ ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. కష్టపడి సంపాదిస్తున్నాం కదా అని ఒక లేడీస్ కష్టపడి సంపాదిస్తుంటే వాళ్ళ దగ్గర నుంచే డబ్బులు సేకరించి ఒక మగాడు వాళ్ళ జీ ఆడదాని జీవితంతో ఆడుకోవడం అనేది జరుగుతుంది. కానీ వీళ్ళ లైఫ్లో ఏది ఏమి జరిగినప్పటికీ చివరిగా జరిగేది ఏమిటైనా ఉంది అంటే వీళ్ళ రిలేషన్షిప్లో ఒకరిని వదిలేసి మూవ్ ఆన్ వదిలేసి వెళ్ళడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎవరో ఒకరినైతే వదిలేసి వెళ్ళడం ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో ఉంది. చూడండి, ఖచ్చితంగా ఉంది. గో చూడురి, మళ్ళా మళ్ళా చూపిస్తున్నా, ఖచ్చితంగా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? చెప్పాను కదా లవర్స్ ఉన్నారని. ఇంకా ఇగో మళ్ళీ కార్డ్స్ చూపిస్తే ఇగో ఇక్కడ విచిత్రం ఏంటంటే సరే, వదిలేసి వెళ్తారు కొంతమంది, సరే ఓకే. మరికొంతమంది మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కనిపిస్తున్నారని చెప్పాను. మన బోటమ్ ఆఫ్ the deck కూడా చూపిస్తా, జర దయచేసి జర చూడుర్రి. ఇగో బోటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? స్టార్ట్లో చూపించిన పెళ్లి కార్డు. ఇక్కడ ఏమొచ్చింది? పెళ్లి కార్డు. ఇది ఎక్క ఎంతవరకు న్యాయం చెప్పండి? నిజంగా చెప్తున్నా, థర్డ్ పార్టీ ఉంది. అయితే ఇంట్లో కొంతమంది పెళ్ళి చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు, చేసుకొని వాళ్ళ పార్ట్నర్ని వదిలేసి దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర కాబోతున్నారు. థర్డ్ థర్డ్ పార్టీ రిలేషన్ వెళ్ళిపోతుంది, వీరు దగ్గర కాబోతున్నారు. దానికి నిదర్శనం ఈ పెళ్లి కార్డు, ఈ బోటమ్ ఆఫ్ the deck. ఓకేనా? ఇక ఈ పెళ్లి కార్డు వచ్చేసి లవ్ మ్యారేజ్ చేసుకో, ఇగో అన్కండిషన్ లవ్ హ్యాపీ. ఇగో చెప్తా, ఇగో చూడుర్రి, ఇట్లా చెప్తే మీకు సమాధి పడుతుంది జరంతా. ఇగో అన్కండిషన్ లవ్, ఓకేనా? ఇగో చూడురి, అన్కండిషన్ లవ్, ఇది అన్కండిషన్ లవ్, ఓకేనా? అన్కండిషన్ లవ్లో ఉండి హ్యాపీగా ఉండాలని ఉండాలి, పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉందామని పెళ్లి చేసుకోబోతున్న వారు కూడా కనిపిస్తున్నారు. పెళ్లి చేసుకొని కూడా కా కొంతమంది హ్యాపీగా ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, చేసుకున్న వారు కనిపిస్తున్నారు. మేము గె నేను గెలిచాను అని చెప్పేసి మంచిగా రాజు రాణిలాగా కూర్చున్న వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా నేను ఎందుకు అని కొంతమంది ఆలోచిస్తున్న వారు కనిపిస్తున్నారు. కొంతమంది ఏమో ఏంటి నా జీవితం అంతా ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనల్లో పడిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? మనం ఫైనల్గా చెప్పుకోవాల్సిన ఇదేముంది అంటే, ఇగో బోటమ్ ఆఫ్ the deck తీస్తున్నా. బోటమ్ ఆఫ్ the డెక్కి అయితే ఇగో మ్యారేజ్ కార్డు వచ్చింది, ఇగో లవర్ కార్డు ఉంది మనకి ఇక్కడ, మళ్ళీ ఇంకా మూవ్ ఆన్ కార్డు వచ్చింది, కష్టపడి డబ్బు సంపాదించే కార్డు వచ్చింది, అంతేనా? Okay, move on card, move on అయిపోతున్నారు. ఓకేనా? మూవ్ ఆన్ అయిపోతున్నారు. మ్యారేజ్ కార్డు, లవర్ కార్డు, ఇగో ఈ కార్డు వచ్చింది మనకి. మళ్ళీ ఇంకేంది, ఇగో మనీ మైండెడ్,
నేను చక్కెర చేపట్టాడు.
సంతోషం, హ్యాపీ లైఫ్, సంతోషం. ఓకేనా? ఇగో చాలా వరకు అయితే ఇగో థర్డ్ పార్టీ రిలేషన్ ఉంది అని చెప్పాను కదా. ఇగో హార్ట్ బ్రేకింగ్, ఓకే సారీ పడిపోతున్నాయి. ఇన్ని కార్డ్స్ కనిపించినాయండి, చూడుర్రి ఇక జరంతా ఇవన్నీ కనిపించినాయి. ఇగో హార్ట్ బ్రేకింగ్ కూడా ఉంది మనకు, థర్డ్ పార్టీ కూడా ఉంది. ఇగో ఓకేనా? థర్డ్ పార్టీ ఉంది వీళ్ళకు, హార్ట్ బ్రేకింగ్ ఉంది, ఇవన్నీ ఉన్న వ్యక్తులు కనిపిస్తున్నారు. మూవ్ ఆన్ కార్డు ఉంది. ఓకేనా?
అబ్బా చక్కెర చాయ్ పత్తి.
ఓకే, అయితే ఓకేనండి, మీ అందరి కోసం కనిపించడం కోసం ఈ కార్డ్స్ ఇలా పెట్టడం జరిగింది. అయితే చెప్పాను కదా, మీ పార్ట్నర్ అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదంటే ఇస్తారు. థర్డ్ పార్టీ రిమూవ్ ఉంది, ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ ఇస్తారు. లవ్ మ్యారేజ్ కనిపిస్తున్నాయి, అరేంజ్ మ్యారేజ్ కనిపిస్తున్నాయి, హ్యాపీగా ఉండాలనుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీలో ప్రేమ ఉంటే గద్దలాగా ఎత్తుకుపోయిన వారు కనిపిస్తున్నారు, మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతున్నారు. చాలా మట్టుకు చాలా కార్డ్స్ బాగానే వచ్చాయి. ఓకేనా? కష్టపడి డబ్బు సంపాదించే వాళ్ళు కనిపిస్తున్నారు మనకి ఇక్కడ. ఇన్ని కార్డ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఓకేనా? సరే, సంతోషం, ఇన్ని కార్డ్స్ కనిపించాయి. ఓకే అండి. శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. అమ్మవారి ఆశీస్సులతోటి, శివ శివయ్య ఆశీస్సులతోటి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఏ గోల్ అయితే పెట్టుకున్నారో, ఎగ్జామ్స్ రాసి మంచిగా పాస్ అయ్యి జాబ్ రావాలని ఎవరైతే అనుకుంటున్నారో ప్రతి ఒక్క గో ప్రతి ఒక్కరూ వాళ్ళ గోల్ని వాళ్ళు రీచ్ కావాలని ఆలోచి ఆలోచించి బాగా భగవంతుని వేడుకోవడం అనేది జరిగింది. నేను ఆ దేవుని వేడుకుంటున్నాను, అమ్మవారిని వేడుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలి. మీతో పాటు నాకు ఉండాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకే, మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.